జై బోలో గణేష్ మహారాజ్కే జై.
జై.
చెప్పండి, అసలు ఎట్లా స్టార్ట్ అయింది? 25 ఏళ్ళు పూర్తి చేసుకున్నాం.
25 ఏళ్ళు ఎట్లా స్టార్ట్ అయిందంటే
అసలు స్టార్టింగ్ ఎట్లా జరిగింది? మీరు ఈ సెంటర్లు ఎట్లా స్టార్ట్ చేశారు? ఎవరెవరు స్టార్ట్ చేశారు? ఆలోచన ఎట్లా వచ్చింది? దీనికి
ఆలోచన మెయిన్ కారణం బాగా అడిగావు.
బీజం ఎప్పుడు పడింది?
ఈ ఆలోచన ఎందుకు వచ్చిందన్నప్పుడు మేము ఇక్కడే బాడుకున్నాము. ఫ్రెండ్స్ ఇక్కడ ముందు వెంకటేశ్వరులు ఇక్కడ పరిచయం, వెంకటేశ్వరులు, నేను, సర్లా కొడుకు ప్రభాకరు, శ్రీకాంత్, హరి, రమేష్, వీళ్ళు చిన్నపిల్లకాయలు. వాళ్ళక మేము కొద్దిగా పెద్ద, వంశీ వాళ్ళ అన్న సతీషు, ఇట్లా పిల్లలు ఇంకా ఉన్నాము.
సతీష్,
చెప్పలేదని అవతల వాళ్ళు ఫీల్ అవ్వద్దు. ఏంటంటే ఉన్నారు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళకి. బయట ఉత్సవాల దగ్గరికి వెళ్ళి మేము చూస్తూ ఉన్నాము. అక్కడ ఉత్సవాలు ఏంటంటే మేము దగ్గరికి వెళ్ళేదానికి అవకాశం లేక వాళ్ళు నెట్టేస్తా ఇట్లా ఉన్న సమయంలో ఏంటంటే చూడడానికి వినాయకుడిని చూడడానికి వెళ్ళినప్పుడు కార్యక్రమాలకి నెట్టేసినప్పుడు ఏంటంటే మేము 5-6 మంది ఉన్నప్పుడు ఏంటంటే మనమే ఒకటి పెట్టుకుంటే మనమే చూసుకుంటాం అనే ఒక ఆలోచన వచ్చింది.
చూడ్డానికి పోయినప్పుడు
సరే మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న తర్వాత ఏంటంటే ఒక చిన్నది విగ్రహాన్ని పెట్టాలని ఆలోచించాము. ఆ సంవత్సరం మేము కొద్ది కొద్దిగా ఒక 2000 రూపాయలు తలా 100 కానీ 200 కానీ అట్లా దండుకొని ఒక 2000 రూపాయలు చేసుకుని బుచ్చిలో స్టార్టింగు అన్నమాచార్యులు సేనమామని కలిసాము. బుచ్చిలో
అప్పుడు ఆయన ఆడ పని చేస్తున్నాడు.
అక్కడ పెయింటింగ్ వేస్తున్నాను. స్టార్టింగ్ మేము బుచ్చిలో తెచ్చాం వినాయకుడిని.
నంది నంది విగ్రహం
ఎంత అన్నప్పుడా?
అప్పుడు కరెక్ట్గా ఐడియా లేదు,
5000
5,000 ఉంటుందా?
వేలేమో
5000
5,000 లేదు సికంద అప్పట్లో.
5500,
3000 ఎంతో మనతో దండిందే 5000.
5
5500,
సరే 5,500 అప్పట్లో స్టార్టింగ్ తెచ్చాము.
5500
అప్పట్లో స్టార్టింగ్ ఎంత, 6 అడుగులు 7 అడుగుల బొమ్మ అది.
8 అడుగుల బొమ్మ,
8 అడుగులు
8 అడుగులు ఉందా?
ఒక్కరోజు
8 అడుగుల బొమ్మ,
ఒక్కరోజా?
ఒక్కరోజే స్టార్టింగ్, ఒక్కరోజే
ఆ రోజే నిమజ్జనం.
8 అడుగుల బొమ్మ, 5500 బొమ్మ.
సాయంత్రం లైటింగ్ పెట్టే పరిస్థితి కూడా మనకాడ చిన్నపిల్లలు అంటే వయసు మనకు, నా వయసు 17, 16 అంటే అప్పట్లో మనం అంత ఇది కాదు. మనం భయపడతా భయపడతా పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి కదా ఇక్కడ, పెద్దవాళ్ళ ముందు మనం చేయాలంటే కొద్దిగా ఆలోచించకూడదు. ఏదో మా మైండ్ తగ్గట్టు చిన్న వయసు అప్పుడు ఏంటంటే ఇంత మనకు తెలియని వయసులో మనం పెట్టేటప్పుడు ఏంటంటే మనకి దాని మీద దేవుడి మీద నమ్మకం ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లకాయలు చేసేటప్పుడు ఏంటంటే ముందు ఆయన కోసం చేస్తారు కాబట్టి అప్పుడు ఫస్ట్ సారి చేసినప్పుడు సాయంత్రం లైటింగు ఇలాంటి ఏమి బల్బు ఇలాంటి ఏమి లేవు. కానీ అందరం కమిట్మెంట్తో ఏంటంటే బాగా డెకరేషన్ చేసి ఒక లైట్ లాంటిది తీసుకొచ్చి పెట్టి భావనారాయణ స్వామి గుళ్ళో ఒక పెళ్లి చేసి ఒక పెళ్ళికి ఎంత డిస్కో అయితే ఉంటుందో ఆ డిస్కో మొత్తం లాక్కొచ్చేసి డెకరేషన్ చేసాం.
ఆ డెకరేషన్ చూసి పెద్దవాళ్ళే మీరు ఇట్లా చేశారు ఏందరా అనే విధంగా మాకు అప్పట్లోనే వాళ్ళు
అప్పుడు మీ వయసు ఎంత ఉంటుందన్నా అది స్టార్ట్ చేసేటప్పుడు?
17
కదరా
17 ఏళ్ళు.
ఉంటుంది వయసు అప్పుడు. అప్పట్లో బాగా వాళ్ళు బాగా చేశారు పిల్లకాయలనే కాన్సెప్ట్ మైండ్లోకి వచ్చింది. ఇంకా మేము చేయాలని ఆలోచన వచ్చింది.
స్థాపించింది ఎక్కడ
ఆలోచన వచ్చిన తర్వాత తర్వాత సంవత్సరం నుంచి ఏంటంటే 1 by 1 పిల్లలు ఏంటంటే ఉత్సవాలు చేయాలని ఆతృత ఏంటంటే 1 by 1 committee ఏర్పడిపోయింది.
అది అడగరా.
3 రోజులు చేసాము, తర్వాత 5 రోజులకు వచ్చాము, తర్వాత 7వ రోజు
5 రోజులు కంటిన్యూ వస్తూ ఉన్నింది
5 రోజులు వస్తూ ఉన్నాము.
ఒక 6 ఏళ్ళు.
ఒక 6 ఏళ్ళు.
తర్వాత 7 రోజులకి
నువ్వు చెప్పరా. గొప్పతనం ఏంటంటే మనకి అవగాహన ఉండి చేసినంత ఏం లేదు,
అడుగు ఒకసారి, ఏం ఫోన్
ఏమి
ఆ స్థాన బలం ఉండే గొప్పతనం
పిలువు.
ఉన్నా.
మనకి ఆ రూపంగా ఆయన ఆజ్ఞతో మనం మనం మన శక్తికి తగ్గట్టు అన్నేళ్ళు మనం ఇట్లా చేయగలిగామంటే అది మనలో అయితే 1% కూడా సంకల్పం లేదు. ఆయన సంకల్పంతో ఆయనే ముందుకు తీసుకెళ్ళాలని 100% భావిస్తాము. ప్లస్ ఏంటంటే ఆ స్థాన బలం అనేది పవిత్రంగా భావిస్తాము పక్కాగా.
తర్వాత ఫండ్స్ ఎట్ట చేశారన్న?
ఫండ్స్ అంటే ఇప్పట్లో అంటే పిల్లలు పెద్దోళ్ళు అయినాక అందరూ ఉద్యోగాలని ఫండ్స్ అంటే ఇప్పుడు లెక్కలేదనుకో. అప్పట్లో ఫండ్స్ అంటే ఇక్కడ హజరత్ రెడ్డి అని
మాకు తెలిసి కూడా ఇప్పుడంటే దాతలు ఉన్నారు ఒక్కో దానికి ఒక్కోటి. దానికి ముందు నువ్వు, శ్రీకాంత్ అన్న, వంశీ అన్న, చంద్ అన్న, రమేష్ బాబు, వెంకటేశ్వర అన్న.
దాతలు అన్నప్పుడు ఏంటంటే మేము తలా కొద్దిగా అంటే మా శక్తికి మించి వేసుకునేవాళ్ళంటే పెద్దోళ్ళు అంటారు కదా, గోసి మంచాలుగా ఉన్న కాళ్ళు, కానీ అంతకు మించి చాపేవాళ్ళం. ఆయనే చూసుకున్నాడు దాన్ని కంపల్సరీ. అప్పట్లో 1 by 1 ఇక్కడ మనకి పిల్లకాయలు సుధాకర్ రెడ్డి కానీ, ఇక్కడ పామూరు శ్రీనివాస్ యాదవ్ కానీ, ఇట్లా మన రాఘవ నాయుడు గారు కానీ, ఇట్లా 1 by 1 ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరు ఎవరో ఒకరు దాత తగలుతా వస్తున్నారు. ఒక్కొక్క ఏదో కార్యక్రమం పెంచుకుంటా చేసుకుంటా వస్తున్నాం. కానీ అప్పట్లో ఉన్నంత ఎంజాయ్మెంట్ ఇప్పుడు కనపడడం లేదు అనేది మాత్రం 100% వాస్తవం. అప్పట్లో ఆనందం వేరు, అది వేరు. కానీ వయసు పెరిగిన దానివల్ల అనుకోవచ్చు. ఉత్సవాలు అయితే ఈ 25 సంవత్సరాలు చేయడం అనేది మాత్రం జీవితంలో ఏం సాధించావు నువ్వు వెంకటేశ్వర అంటే Vinayaka Chaviti ఒకటే ఉంది నా ముందైతే, అది మాత్రం పక్క
Vinayakachaviti పిల్లలతో కూడా ఒక 30 మంది టీము, భక్తితో చేసే టీము.
నా టీము. అంతకు మించి మనం చెప్పుకోవడానికి ఎలా మనం చేసిన ప్రయాణం ఏంటంటే మన జీవితంలో 43 సంవత్సరాలు అంటే అందులో 23 సంవత్సరాలు పక్కాగా ఆయన సేవలోనే ఉన్నాము. ఒక 2 నెలలు 2.5 నెలల పాటు.
ఇప్పుడైతే ఇంకా ఆయన అవకాశం ఇస్తే పోతూ ఉంటాం. వయసు పెరిగింది, కొత్త టీం తయారవుతుంది, ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాం. ఇట్లాగే పిల్లకాయలు ఆ స్థాన బలాన్ని బట్టి మనం ఏ విధమైన ఒక కుటుంబంలా కమిటీ మాదిరిగా ఉంటున్నామో వీలైనంత వరకు ఆయన కూడా ఆ 2 నెలలు, ఆ 2.5 నెల ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈ 3-4 వీధులు కానీ, మన కమిట్మెంట్తో ఉండే మనకి ఫండ్స్ ఇచ్చేవాళ్ళు కానీ అందరూ కూడా మిగతా రోజుల్లో ఎట్లా ఉన్నా ఆ సమయం మనం ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టినప్పుడు ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరూ కలిసిపోవడం చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది ఈ రోజుకి ఈ రోజు కాదు, అది ఎన్ని జన్మల మనకి ఆ జనాభాకి మనకి కమిట్మెంట్ ఏదో ఒక రూపంగా కలిసి ఉంటేనే మనం ఎన్ని చేయగలుగుతున్నాం, కలుస్తున్నాం అనేది మన నమ్మకం, ఆశ, కోరిక కూడా.
ఏమైనా సందర్భాలు గుర్తున్నాయన్నా? ఒరే స్వామి వల్లే ఇట్లా మిరాకిల్లా జరిగింది, ప్రమాదం తప్పడం కానీ ఏదైనా?
స్వామి వల్లేదండి, ప్రతి సంవత్సరం మనం చేసే ప్రతి పనిలో ఉంటుంది. తప్పు ఎంత ఒప్పు ఎంత, కనీసం దాన్ని లెవెల్ చేసుకునే పరిస్థితుల్లోనే ఉండాలనే మన కమిటీని భావించడం కానీ, కోరుకోవడం కానీ, మన పిల్లలు కానీ, మన కమిటీ పిల్లకాయలు అందరూ ఎప్పుడు కూడా ఏంటంటే ఒక కుటుంబ సభ్యుల్లాగే ఉండాలి. ద్వేషాలు, పగ ప్రతీకారాలు ఇలాంటివి ఏం ఉండకూడదని. మనిషి జీవితం 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు ప్రయాణం చేసి లేకపోయినా Vinayakachaviti అనేది కొన్ని దశాబ్దాల పాటు ఉండేది. మా తరం పైన ఇంకో తరం చేస్తారు, వాళ్ళ తరం పైన ఇంకో తరం, అట్లా 5-6 తరాలైనా చేయొచ్చు, ఎన్ని తరాలైనా చేయొచ్చు. కానీ ఇలాంటి ఉండకుండా చేసుకుంటా పోవడం చాలా గొప్ప విషయం. అందులో మనకి ఆయన అనుగ్రహం అనేది కంపల్సరీ ఆ స్థాన బలంలో ఉంటుంది కాబట్టి ఎన్నేళ్ళైనా ప్రయాణిస్తారని నమ్మకం 100% ఉంది.
ఇప్పుడు కొత్తగా మామూలుగా మన కమిటీలోకి వచ్చిన పిల్లలకు కానీ, ఇప్పుడు కంటిన్యూ మన ఈ లెగసీని ఉత్సవాల్ని చేసే పిల్లలకు కానీ మీరు ఒక పెద్దగా మామూలుగా ఏం చెప్పాలనుకుంటున్నారన్న?
పెద్దగా చెప్పేదంటే మనకింతకు ముందు ఉన్నోళ్ళు ఏం చేస్తున్నారు అనే దానికి మన ముందు కొంతమంది పిల్లలు ఉన్నారు. ఎవరు ఇప్పుడు లోకేష్ అయినా సరే, నాని అయినా, సుబ్బారెడ్డి అయినా, మిగతా వాళ్ళైనా కూడా ఏంటంటే ఇంతకు ముందు వాళ్ళు ఎందుకు చేస్తున్నారు ఏంటనేది వాళ్ళు కూడా ఏదో ఒక సమయంలో ఆలోచించుకోవాలి. వాళ్ళు ఈ 23 ఏళ్ళు, 22 ఏళ్ళు అయినా సరే ఎందుకు చేశారు, ఏం సంకల్పంతో వాళ్ళు అంత ముందుకు పోయారు, ఎందుకు చేయాలనుకుంటున్నారు, దాన్ని ఒక టైంలో కాకపోయినా ఒక టైంలోనైనా దాన్ని వాళ్ళు ఆలోచించుకొని తీసుకుంటే వాళ్ళకు కూడా ఎందుకు చేయాలి ఏందో వాళ్ళకి ఆలోచన వస్తుంది, కంపల్సరీ చేస్తారు కూడా. ఏంటంటే మోటివేషన్ అనేది ఎక్కువ ఉంటుంది, ఆ నమ్మకం అనేది వాళ్ళకి తెలుస్తుంది. మన ఏరియాలో రాజకీయ నాయకులు వచ్చి ఉండొచ్చు, మామూలు మనుషులు, వ్యాపారస్తులు ఉండొచ్చు. ఏ టైంలో కూడా అంటే నువ్వేం చేసావు, నువ్వేం సంపాదించావు, ఏం ఎరగదీసావు అంటే నేను ఎప్పుడు ఆయన అది కోరుకోవాలా, నేను కోరుకున్నదే ఇచ్చున్నాడు ఆయన.
నేను కోరుకున్నదే 25 మంది అయినా 10 మంది అయినా వాళ్ళతో తిరగాలి, ఈ జీవితం ఇట్టే ఉంటే చాలు అనుకున్నది. ఆయన కంపల్సరీ ఇచ్చున్నాడు నాకు. దానివల్ల అదే నా అలవాటు కూడా ఇదే, ఇలాంటిదే కావాలని చాలు.
చివరిగా మొత్తం ఈ వీధి ప్రజలందరికీ ఉత్సవాలు పెద్దగా ఏం చెప్పగలుగుతాను?
ఉత్సవాలు చెప్పేదంటే ఈ
25 ఏళ్ళు ఇట్లా కంటిన్యూ చేస్తా ఇట్లా ఉండడం.
25 సంవత్సరాలు మన చేస్తున్నా కూడా మనకన్నా వయసులో పెద్దోళ్ళు అయి ఉన్నా మిగతా వాళ్ళైనా మన వల్ల వాళ్ళకి ఎంతో కొంత ఇబ్బందులు ఉన్నా కానీ ఓర్చుకొని ఇన్నేళ్ళ నుంచి వాళ్ళు కూడా మనం చేసే విధి వాళ్ళకి నచ్చింది కాబట్టి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి వాళ్ళు కూడా ఈరోజు మన దాంట్లో చేస్తున్నారంటే వాళ్ళు చేసేది వాళ్ళే వాళ్ళకి నచ్చితేనే వాళ్ళు మన దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి చేస్తారు. 100% ప్లేస్ స్థానబలం ప్లస్ ఆయన దీవెనలు ఎప్పుడు ఆ ప్లేస్ మీద కానీ ఆ కమిటీ మీద కానీ అందరి మీద ఉంటాయి, ఉండాలని ఉంటుందని కూడా నమ్ముతున్నాం.